టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసరగుట్టలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు. మహాశివరాత్రి సందర్భంగా కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజామున నుండే భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీస్, ఆలయ సిబ్బంది తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. భక్తులు క్యూ లైన్లలో బారులు తీరి ఉండడంతో ఇబ్బందులకు గురవుతున్నారు. పోలీసులు, ఆలయ ట్రస్ట్ సభ్యులు మాత్రం వీఐపీ సేవలో తరిస్తున్నారు. మూడు గంటలు వెయిట్ చేసినాము, అయినా దర్శనం కాలేదు, వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ శివునికి సారీ చెప్పి దర్శనం చేసుకుంటాను అని ఓ భక్తుడు. వీఐపీ తాకిడికి సామాన్య భక్తులకు ఆగ్రహం. కనీసం క్యూ లైన్లలో భక్తులకు వాటర్ కూడా ఏర్పాటు చేయని టెంపుల్ నిర్వాహకులు. ఏ దర్శనం ఎక్కడ ఉందో తెలియక ఇబ్బందులు పడుతున్న భక్తులు. గంటల వ్యవధి లైన్లో నిలబడడంలో కళ్ళు తిరిగి కింద పడుతున్న వృద్ధులు.
తెలియదు, క్యూ లైన్లు ఏంటో తెలియదు, ఎట్లా వెళ్ళాలో తెలియదు, ఎవరు చెప్పేవాళ్ళు కూడా లేరు. వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది వెనక్కి వెళ్ళిపోతున్నారు, కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు.
నుండి వచ్చినాం.
ఆ, ఎంతసేపు అయింది మీరు వచ్చి ఇక్కడ?
ఇక వచ్చిన పొద్దుట తొమ్మిది పది గంటలకు వచ్చినాం.
ఆ, దర్శనం అయిందా?
ఆ?
దర్శనం
ఆ దర్శనం కాలేదు. ఆ పై గుడి మీదకి వెళ్ళి అవి- అవి దర్శనాలు అయినాయి.
అంతే.
టికెట్ అక్కడ బోర్డు కనపడిందా మీకు? అక్కడికి వెళ్ళాక నాలుగు వందలు చెప్తున్నారు. ఎవరని చెప్పేది? ఆ టికెట్ కౌంటర్ల దగ్గర నాలుగు వందలు అంటున్నారా? మీరు తీసుకుని మూడు వందలా? అసలు వెళ్తే కదా, వెళ్ళనిస్తుంటాను కదా జనం. అసలు ఇదేం పద్ధతి అండి?
తెలుసా? తెలుస్తుంది. చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి ఎంతమంది ఉన్నారు, ఎంత లైన్ ఎంతవరకు ఉంది చూడండి. ఒకసారి చూస్తే అయిపోవచ్చు ఆ సిచ్యువేషన్. ఆ లైన్ ఉన్న వాళ్ళు ఎట్లా చూస్తారు చూడండి ఒకసారి. వర్కౌట్ కాదు అయితే కాదు. ఇప్పుడు ఓటేస్తే గెలిచిన వాళ్ళే వీళ్ళు ఏదైనా పొజిషన్ పొజిషన్లు ఉన్నారు అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ ఒక పొలిటికల్ లీడర్ కానీ ఎవరైనా సరే మన కోసమే పనిచేస్తారు. మరి వాళ్ళ కోసం చేసిన స్పెషల్ ఏవైతే ఉన్నాయో థింగ్స్ అవి జనాలకు, నార్మల్ జనాలకు కూడా చేయాలి. ఎట్లా నూక్కుంటారు చూడండి ఒక్కొక్కరు లైన్లో, అంత ఘోరంగా నూక్కునే సిచ్యువేషన్ ఏముంది? చేసిన పడత గిడతారికి వేస్తే పోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. ఈ వీఐపీస్కి చేసే ఏదైతే స్పెషల్ ఫెసిలిటీస్ అందరికీ చేయాలి. అందరు జనాలు అందరూ వచ్చేటోళ్ళే, అందరు భక్తులే. శివరాత్రి అని అందరికీ ఉంది, భక్తులు వచ్చేటోళ్ళు అందరికీ ఉంటుంది, అందరికీ భక్తి ఉంది.
ఎప్పుడు వచ్చారు మీరు?
మేము మేము వచ్చి ఒక half an hour one hour అయింది కానీ లైన్లో పోవాలంటే భయం అవుతుంది మాకు బేసిక్గా. ఆ లైన్లో పోవడం కంటే ఇక్కడ మొక్కుకొని సారీ చెప్పుకొని నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చి మొక్కు మళ్ళీ వచ్చి దర్శనం చేసుకోవాలనిపిస్తుంది.
ఏం పేరు మీ పేరు?
చిన్న పిల్ల ఉంది పాప, లోకేష్ రెడ్డి నా పేరు.
లైన్లో నిలబడొచ్చు కదా,
లైన్ చూస్తే నిలబడేటట్టు అనిపిస్తుంది అన్న.
అన్ని సౌకర్యాలు బాగున్నాయి ఇక్కడ మన మామూలుగా.
ఆ విఐపి వెహికల్స్ ఎట్లా పోతున్నాయి? ఆ విఐపి వెహికల్స్ బాగా పోతున్నాయి.
క్రౌడ్ జమ అవుతుంది, ఒకటే పబ్లిక్ మూమెంట్ లేదు.
ఒకటి పొలిటీషియన్ వాళ్ళు లోపల పోతున్నారు, నార్మల్ పబ్లిక్ ఇక్కడనే ఉంటున్నారు.
సో నెక్స్ట్ టైం నుంచి అది విఐపి గిఐపి అని ఏం పెట్టొద్దు, అందరికీ ఫ్రీగా వదిలేస్తే అందరికీ కరెక్ట్ మూమెంట్లో పోయి దర్శనం అయిపోతుంది అందరికీ.
కొంచెం అది ఈజీ అయిపోయింది. మ్యాక్సిమం ఇక్కడ చూడు వీళ్ళు పబ్లిక్. మేము సైనిక్పురి నుంచి వచ్చాము. ఈసారి క్రౌడ్ చాలా ఉన్న వరకు మేము ఇలా దర్శనం చేయకపోక వచ్చేసినాం బయటికి.
లాస్ట్ టైం చాలా ఈజీగా అయిపోయింది, ఈసారి చాలా క్రౌడ్ ఉంది.
లాస్ట్ టైం చాలా ఈజీగా ఉండే, సౌకర్యాలు బాగుండే, వాటర్ గీటర్ ఫెసిలిటీస్ ఇస్తుండే. ఈసారి త్రీ అవర్స్ అవుతుంది
ఎంతసేపు అయింది ఇక్కడ వచ్చి మీరు?
త్రీ అవర్స్ అయింది, ఇంకా మేము జస్ట్ ఒక రీచ్ కాలే, కమాన్ దాకా పోయి రివర్స్ అయిపోయినాం.
ఆల్మోస్ట్. రీచ్ కాలే అక్కడ కమాన్ దాకా రీచ్ కాలే, మధ్యలో నుంచి వచ్చేసినాము. ఎందుకంటే జల్ది జల్దీ పోవాలని వాళ్ళు ప్రయత్నించాలి, భక్తులు జల్ది జల్దీ దర్శనం కావాలని.
ఇంకొకటి ఏమంటే ఇక్కడ మొత్తం విఐపీస్కి వాళ్ళ.